ఇప్పుడు నేను చెప్పేది నా ఒక్క దాని మనసులో మాట కాదు, ఇక్కడున్న మీరు వర్ధిని కొణిదెన అని తెలిసిన ప్రతి ఒక్కరి మనసులో మాట. అర్థమవుతుందా మేడం? ప్రతి ఒక్కరి మనసులో మాట.
ఎప్పటి నుంచో నాకు ఒక వ్యక్తి డబ్బులు ఇవ్వాలనుకున్న వ్యక్తి అసలు ఎప్పుడు వాడి దగ్గర ఒక రూపాయి కూడా లేని వ్యక్తి నన్ను వచ్చి నాకు 11,000 ఇచ్చి వెళ్ళారు.
Look at that. That is amazing. First open అయింది channel. Very nice. Receiving started receiving. Very nice. Channel.
Next ఏమో.
I'm sorry, please forgive me. Thank you.
Ma'am, మీరు ఎనర్జీ ఊగడం కాదు, నాకు గూస్ బంప్స్ వచ్చేసాయి మ్యామ్. ఆవిడ చెప్పేది నాకు ఇదవుతుంది, అందుకని నేను
We all connected. ఈ క్లాస్లో ఎంతమంది ఉన్నామో అందరికీ ఆ చెప్పేది వినిపిస్తుంది. అందుకని నేను ఏదైనా ప్రాబ్లం చెప్తే చెప్పొద్దు ఇప్పుడు, అందరు కనెక్ట్ అవుతాము, వద్దు ఇప్పుడు వద్దు తట్టుకోండి అని చెప్తా. అదిగాక క్లాస్ అయిన తర్వాత. ఎస్, చాలా బాగుంది కదా అసలు.
నాకు అలా ఫీల్ అయ్యాను మ్యామ్, అందుకే ఇమ్మీడియట్ గా రేజ్ చేశాను. అండ్ నేను ఒకటి రాసుకున్నాను మేడం, అది నేను అనుకున్నాను దేవుడికి, నేను ఎప్పుడు రెడీ అయితే, నేను ఎప్పుడు కరెక్ట్ గా అనిపిస్తే అప్పుడు నేను అది మ్యామ్ కి చెప్పి వినిపించాలి అనుకున్నాను. అది ఫిజికల్ మీట్ లో చెప్పాలి అనుకున్నాను మేడం నేను.
అరే బంగారు తల్లి.
నాలో ఏదో ఉంది, నాలో ఏదో ఉంది. అండ్ మ్యామ్ ఊంబ్ క్లాసెస్ లో కొంచెం అంటే అప్పుడు మీరు మీతో కనెక్షన్ అంత లేదు, రికార్డింగ్స్ కదా, సో కొంచెం డల్ అయ్యానన్న మాట వాస్తవం మేడం. తర్వాత మళ్ళీ క్లాసెస్ వచ్చాక నేను తిరిగి yes I gained my power అని అనిపించడం correct. I felt it madam, I felt, నాకు అనిపించింది. అండ్ ఇవాళ చిన్నది ఏంటంటే నేను అనుకున్నాను భూమాతతో నేను కనెక్ట్ అయ్యి, నేను నిజంగా నేచర్తో నేను కనెక్ట్ అయితే కనుక ఇది నిజమే అయితే అసలు నేను అంటే మధ్య మధ్యలో ఒక్కొక్కసారి అలా వస్తూ ఉంటుంది. ఇవాళ మా హస్బెండ్ 10కి రావాలి అనుకున్నాను మేడం, అంటే మా ఆయన బాగా లేట్ వస్తారనమాట. సో నేను 10కి రావాలి అనుకున్నాను, నేను 9కి వచ్చారు మేడం. ఇవాళ 9కి వచ్చారు. అది క్లయింట్స్ తో ఫుల్ క్లయింట్స్ వచ్చి ఫుల్ బిజీగా ఉన్న టైంలో 9కి వచ్చారు. నేను అనుకున్నాను ఏంటిది, ఎస్ నేను కనెక్ట్ అయ్యానైతే అనేసి అనుకున్నాను.
అదేంటండి రోజు క్లాసులో ఉండి ఇంకా డౌట్లు ఎందుకు మీకు?
అదే మధ్య మధ్యలో ఒకసారి ఉండాలి, నేను ఉన్నాను నేను ఉన్నాను అని నాకు బ్యాక్ తట్టాలి దేవుడు.
ఉంటాయి, ఇంకా ఫోన్ పార్ట్స్ ఉంటాయి. Yeah, I know. వినిపించేసేయండి మరి, మీరు రాసింది వినిపించేసేయండి మాకు.
ఇప్పుడు నేను చెప్పేది నా ఒక్క దాని మనసులో మాట కాదు, ఇక్కడున్న మీరు వర్ధిని కొణిదెన అని తెలిసిన ప్రతి ఒక్కరి మనసులో మాట. అర్థమవుతుందా మేడం? ప్రతి ఒక్కరి మనసులో మాట. ఓకే, అండ్ అందరూ మాట్లాడేది విని నేను ఎంత ఎంజాయ్ చేస్తున్నానో నాకు ఇది వచ్చిన ఇది అన్నమాట మేడం. అమ్మా మొట్టమొదట మనోవ్యధతో నీ దరి చేరిన వారికి హోపోనోపోనోయే సరి అయిన మందంటూ సమాజానికి సేవ చేసే నారీ శిరోమణి అనుకున్నాను. ఓకే, తర్వాత బయట ప్రపంచంలో ఏమీ లేదని ఉయ్యాల్లో పాపైని పెట్టుకుని ఊరంతా వెతకద్దంటూ నీవు లాలనగా నీ ఒడిలోకి తీసుకున్నప్పుడు ప్రేమగా ఒదిగిపోయాను. అమ్మ చెప్పింది అనే కవిత. ఆ పిమ్మట ఎవరు నువ్వు, నన్ను నాకే కొత్తగా పరిచయం చేసిన అద్భుతానివా అని పంచభూతాల్లో నిన్నే చూసుకుంటూ మనసంతా నిన్నే నింపుకున్నాను. ఎవరు నువ్వు అన్న కవిత. అటుపై మాలోని అంతర్యామిని మాకే చూపుతున్న నీలోని సర్వాంతర్యామికి, మాలోని అహమ్మను మహిషుణ్ణి అంతం చేసే నీలోని మహిషాసుర మర్దనికి నమస్సుమాంజలి అంటూ నా జ్ఞాన భాండాగారాన్ని నింపుకోవాలని చకోర పక్షిలా ఎదురు చూశాను, ఎదురు చూస్తూనే ఉన్నాను. తర్వాత నీవంటే మేమంటూ అంటూ నిన్నే అనుసరించే ఈ త్రయీ పరివారాన్ని లోక కళ్యాణానికి శ్రీకారం చుడుతూ పుష్పక విమానంలో సత్యుగానికి తీసుకుని వెళ్లే మార్గదర్శిగా చూసుకున్నాను. ఆపై శ్రీరాముడికి ఆంజనేయుడు సాయపడినట్లు మా ఇన్నర్ చైల్డ్ని మాకు చూపించి సుందరాకాండనే నడుపుతున్న నీవు రామదూతవి కాక మరెవరని ప్రశ్నించుకున్నాను. ఓకే, ఇప్పుడు ఈ ప్రేమ సముద్రంలో నేను ఓ బిందువైనందుకు నా అదృష్టానికి నేనే మురిసిపోతూ సద్గురువుల సమాహారమైన జ్ఞానవర్ధిని నాగవర్ధిని తల్లికి ఒకటే చెప్పదలుచుకున్నా, అమ్మా నీకు, నీ సహనానికి, నీవు చేస్తున్న కృషికి, నీవు పంచే జ్ఞానానికి మనస వాచ కర్మణ నా గురువుకు అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్షో రక్షో జ్ఞాన సరస్వతి జ్ఞానవర్ధిని నాగవర్ధిని అమ్మ నమస్సుమాంజలి. ఇంకింతకన్నా నేనేం చెప్పలేను.
<laughs> ఎంత ఎనర్జీ రైజ్ ఎక్కడికి వెళ్ళిందో చూడండి, తెలుస్తుంది మీకు. అమేజింగ్, హార్ట్లోంచి రైజ్ కూడా అయింది మీ కవిత. Amazing, amazing creative power, creative energy మీది. అమేజింగ్. అందరూ గట్టిగా ఒక్కసారి కళ్ళమ్మటి నీళ్ళు వస్తున్నాయి. Amazing, amazing, amazing.
ఉషా గారు, మీరుండటం మా క్లాస్‌లో సరస్వతీదేవి కూర్చోబెట్టినట్టే నాకు అనిపిస్తుంది. Thank you so
అమ్మా, ఇంకొకటి ఏంటంటే జన్మనిచ్చింది మా తల్లిదండ్రులే, కాదనలేదు, కానీ పునర్జన్మనిచ్చి మా జీవితాల్ని ప్రేమమయం చేస్తున్నారు చూసారా. ప్రేమమయం చేసి మాకు పునర్జన్మనిచ్చిన మాతా పితలు మీరిరువురు, మాతా పితలు, ఓకే, మీరిరువురు. ఆ తర్వాత నాకు అనిపిస్తుంది, ఇది ఫిజికల్ మీట్ లో చూసినప్పుడు అనిపించింది, సార్ విజయం వెనకాల మీరున్నారు, అందులో డౌట్ లేదు. కానీ అమ్మా మీ అఖండ విజయం వెనకాల సార్ ఉన్నారమ్మా, ఆయన ఉన్నారు. మీరిరువురు మా విజయం వెనక ఉన్నారు, మా అందరి విజయాల వెనక మీరున్నారు.
అమేజింగ్. రియల్‌గా తను అన్ని
శరణం నాస్తి అంటే తెలుసు కదమ్మా, అంటే ఫుల్ సరెండర్ అయిపోయాను, ఇంక అంతకు మించి ఇంకేం లేదు. నా జ్ఞానవర్ధిని అమ్మకి ఫుల్ సరెండర్ అయిపోయాను. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణమమ్మ, తస్మాత్ కారుణ్య భావేన రక్షో రక్షో జ్ఞానవర్ధిని నాగవర్ధిని అమ్మ.
Look at that. ఇంత ప్రతి అక్షరం మంచి విశుద్ధ చక్ర, అమేజింగ్ జ్ఞానం. Oh my God Usha, love you so much తల్లి. ఎస్ అన్నపూర్ణ గారు, I'm sorry, please forgive me, thank you, love you. ఎలా ఉన్నారు?
Hi madam.
Hello, beautiful dress లో ఉన్నారు, night dress, yellow colour. Yes, చెప్పండి.
ఇప్పుడు నైట్ వేస్తున్నాను మేడం. నేను 23rd 2023 అక్టోబర్లో మిమ్మల్ని చూశాను మేడం. అప్పటి నుంచి నేను మిమ్మల్ని ఫాలో అవుతున్నాను. డిసెంబర్లో క్లాసెస్, రికార్డింగ్ క్లాసెస్లో నేను అటెండ్ చేశాను. ఆ తర్వాత మళ్ళీ జనవరిలో, అంటే లాస్ట్ ఇయర్ 24 జనవరిలో 21 డేస్ క్లాసెస్ మనీ క్లాసెస్లో అటెండ్ చేశాను. కానీ మనీ క్లాస్లో అటెండ్ చేసినప్పుడు మీరు ఇరేజర్ టెక్నిక్ ఏదో చెప్తే, అది నేను మా అపార్ట్మెంట్లో యాక్చువల్గా నేను ఒక సింగర్ని అండి, నేను పాటలు పాడతాను.
మరి మాకు ఎందుకు పాడట్లేదు మీరు?
అయితే కొద్దిగా
మర్చిపోయాను, సారీ, డిస్టర్బ్ చేశాను మధ్యలో. మాకు ఆ క్లాసులు మీరు ఎందుకు పాడట్లేదు మా కోసం?
ఏంటండి మేడం, నాకు మీ అమ్మగారికి నాకు బాగా అటాచ్మెంట్ ఎక్కువ మేడం, మీకు ఆ విషయం తెలియదు. <laughs>
Really? Oh my God! అవును.
అవునండి, మీ అమ్మగారు నేను మాట్లాడుకుంటూ ఉంటాం. మొన్న కూడా ఫిజికల్ మీట్ లో నా సీట్ నెంబర్ దగ్గరలో వస్తే అది 71 అక్కడికి వెళ్ళింది, నా 53 అయితే. మీరు వెళ్ళిపోయాక మీ అమ్మగారి దగ్గరికి వెళ్ళిపోయి, ఏంటి మీరు కనబడలేదు, ఎక్కడికి వెళ్ళిపోయి కూర్చున్నారు అని అడిగారు మీ అమ్మగారు. మేడం కాదు, ఈ సీటింగ్ అరేంజ్మెంట్ అన్ని మరి ఎక్కువ పబ్లిక్ వచ్చారని మారిపోయింది కదా, అందుకు నేను వెనక్కి అయిపోయాను మేడం అంటే, అరే రే వెనక్కి అయిపోయారు మీరు, నాకు కనబడలేదు, మిమ్మల్ని అదే వెతుకుతున్నాను అన్నారు. ఆవిడకి నిజం చెప్పాలంటే వెతికే అవసరం ఏముంది అంటే ఆ ఎఫెక్షన్ మాట మా ఇద్దరి మధ్య. యాక్చువల్గా నేను సంగీతం కొద్దిగా నేర్చుకుని మళ్ళీ మానేశాను, కానీ యాక్చువల్గా నేను సత్యసాయి డివోటీ అండి. నేను 32 సంవత్సరాలుగా భజన్స్ పాడుతున్నాను.
ఓకే అండి.
అయితే మొన్న ఈ క్లాస్ స్టార్ట్ అయినప్పుడు ఎప్పటి నుంచో నాకు ఒక వ్యక్తి డబ్బులు ఇవ్వాలనుకున్న వ్యక్తి, అసలు ఎప్పుడు వాడి దగ్గర ఒక రూపాయి కూడా లేని వ్యక్తి నన్ను వచ్చి నాకు 11,000 ఇచ్చి వెళ్ళారు.
Look at that! That is amazing. First open అయింది channel. Very nice. Receiving started receiving. Very nice. Channel.
Next ఏమో ఇంకోటి ఏంటంటే నేను ఇప్పుడు మాకు పుట్టపర్తిలో, పుట్టపర్తి మీకు ఐడియా ఉందండి?
ఐడియా ఉంది. వెళ్ళలేదు కానీ.
పుట్టపర్తిలో స్వామివారికి 2100 ఇయర్స్ వస్తున్నాయని చెప్పి 1008 భజన్స్ పాడాలి అని చెప్పి ప్రోగ్రామ్ పెట్టారు. ఎప్పుడంటే అది ఏప్రిల్ 20వ తారీఖు నాడండి.
ఓకే అండి.
అయితే తెలంగాణ స్టేట్ కి ఒక 17 సాంగ్స్ ఇచ్చారండి. 17 సాంగ్స్ ఇస్తే మా ఏరియాకి ఒక సాంగ్ ఇచ్చారు. దానిలో నేను సెలెక్ట్ అయ్యాను.
Congratulations! Amazing! Excellent career. Amazing. <laughs> Career.
అంటే నేను ఆ రోజు మీ క్లాసెస్ స్టార్ట్ ఎప్పుడంటే నేను ఆ రోజు గోకర్ణంలో ఉన్నాను మేడం. 22nd మనం మీ 23rd నుంచి మన రెగ్యులర్ క్లాసెస్ స్టార్ట్ అవుతాయని చెప్పారు కదా. 22nd తెల్లవారుజామున నాకు స్వామి కల్లోకి వచ్చి బ్లెస్సింగ్స్ ఇచ్చారు. ఏదో అది చాలా పెద్ద సీను Actual గా ఏంటంటే మళ్ళీ అవన్నీ చెప్తే మళ్ళీ మీకు లేట్ అయిపోతుంది కాబట్టి నా కల్లోకి రావడం, ఆయన పాద నమస్కారం తీసుకోవడం, నా బ్లెస్సింగ్స్ ఇవ్వడం.
I know. I know.
అదే రోజు మధ్యాహ్నం హైదరాబాద్ నుంచి నేను గోకర్ణంలో ఉండగా మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఫోన్ చేసి, అక్క మీకు నాకు కలిపి ఒక సాంగ్ వచ్చింది, మన ఏరియాకి ఒక సాంగ్ వచ్చింది అంటే తను లీడింగ్ గాను నేను కోరస్ గాను
Oh lovely. Amazing. <laughs>
అని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ నేను నిన్న ఎవరైతే ఇన్ఛార్జ్ ఉంటారో ఆయన కాల్ చేస్తే ఆయన అన్నారు, సార్ మళ్ళీ దీన్ని మా పాట పాడాక మేము మళ్ళీ రికార్డింగ్ పంపించాక అప్పుడు మళ్ళీ మనం ఫైనల్ గా సెలెక్ట్ చేస్తాం. లేదండి, you already selected, me reservation మీ పాట అన్ని సెలెక్ట్ అయిపోయాయి. మీరు నిన్న పొద్దున ఫోన్ చేసి చెప్తున్నారు ఆయన, సెలెక్ట్ అయిపోయి మీ రిజర్వేషన్ చేయించేసుకుని 19th morning పుట్టపర్తిలో మీరు రిపోర్ట్ చేయాలి, ఎందుకంటే ఆ రోజు మళ్ళీ ఒకసారి టెస్ట్ చేస్తారు అందరినీ అని చెప్పి. ఎందుకంటే ఆల్ ఓవర్ కంట్రీ మొత్తం 200 కంట్రీస్ నుంచి పుట్టపర్తి వచ్చి ఈ ప్రోగ్రామ్స్ ని చూడడానికి వస్తారు.
Oh my God! How fortunate అండి.
ఇప్పుడు మనం అమెరికా వెళ్ళాం అనుకోండి, మీ ఏరియాలో ఉన్న వాళ్ళని చూస్తాం. కానీ పుట్టపర్తి అనే ఊరు వెళ్ళాం అనుకోండి, ఆల్ ఓవర్ వరల్డ్, ఈవెన్ అర్జెంటీనాలో ఉన్న వాళ్ళు కూడా పుట్టపర్తికి వస్తారు.
కరెక్ట్. అవునండి. అమేజింగ్ అండి. మీరు అసలు కోరస్ ఏంటి, మీరు మెయిన్ సింగర్ కూడా అయిపోతున్నారు. తదాస్తు మీ సూర్యుడికి.
ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, గోదావరి నుంచి ఎవరో పాడుతున్నారు, వాళ్ళు కనుక పాడలేకపోతే మళ్ళీ మీరు లీడింగ్ సింగ్ అంటే నేను నాకన్నా ఇంకొక చిన్న అమ్మాయి ఉంది అని చెప్పి ఆ అమ్మాయికి నేను ముందు నువ్వు పెట్టుకో అని చెప్పాను. లేదు తర్వాత నాది కూడా సెలెక్ట్ అయిపోయి నాకు వచ్చేసింది. సో ఇంతకీ ఏంటంటే 20వ తారీఖు నాడు వెళ్ళి పాట పాడాలి.
Congratulations and amazing.
Thank you so much madam. ఇది నాకు నా
Love you. Love you so much and love you so much.